హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో వచ్చేసి మనం లైనింగ్ బ్లౌజ్ అనేది stitching అనేది చేసుకుంటున్నాము. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ డాట్స్ అనేది ఈ విధంగా పెట్టేసుకోండి. నేను ఫస్ట్ అయితే తీయదలుచుకోలేదండి. ఇదిగోండి, నేను డాట్స్ మాత్రమే తీసాను. అక్కడి నుంచి కంటిన్యూగా వీడియో అయితే వస్తుందండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూస్తున్న వారైతే. ఇదిగోండి, బ్యాక్ డాట్స్ అనేది ఈ విధంగా వేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేసిన తర్వాత ఇదిగోండి ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూసుకుందాం. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా డాట్స్ అనేది వేసుకోవాలో మీకు క్లారిటీగా డాట్స్ అనేది ఈ విధంగా వేసుకుంటే మనకి నీట్గా వస్తుందండి. ఇదిగోండి, మధ్యలోకి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా నీట్గా మూడు వైపులా మూడు డాట్లకి అదే విధంగా కుట్టు అనేది వేసుకుంటే మనకి నీట్గా లైనింగు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది విడివిడిగా పోకుండా నీట్గా అయితే ఉంటుంది. ఇదిగోండి, సేమ్ రెండో పార్ట్ కూడా అదే విధంగా వేసేసుకోవాలి. చూడండి, మూడు వైపులా ఇదే విధంగా వేసుకోండి ఇలా. తర్వాత చూడండి, ఇప్పుడు డాట్స్ అనేది ఈ విధంగా వేసుకోండి. లాస్ట్లో రఫ్ అనేది ఇచ్చేసేయాలి. ఇలా నీట్గా మూడు డాట్లు అనేది వేసుకోండి. మీకు ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంటుందండి ఈ విధంగా వేసేసుకుంటే. ఇలా నీట్గా డాట్స్ అనేది వేసుకోవాలి. చూడండి ఎలా నీట్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మనకి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ పాయింట్ అనేది డాట్స్, అవి షేపులు కరెక్ట్గా కుదిరితేనే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉండేది. ఇలా నీట్గా కుట్టేసుకోండి అన్ని వైపులా, మూడు వైపులా సేమ్ ప్రాసెస్. ఇందాక ఏ విధంగా అయితే కుట్టుకున్నామో అలాగే కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఫినిషింగ్ సూపర్గా వచ్చింది కదా. ఇలా నీట్గా అయితే కుట్టేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టీలు జాయింట్ అనేది చేసుకుందాము. నాకు అతుకులు అయితే పడుతున్నాయండి, వీటికి ఈ విధంగా జాయింట్ అనేది వేసుకుంటున్నాను. మళ్ళీ రెండో పార్ట్కి కూడా జాయింట్ వేసుకుంటున్నా. ఈ విధంగా జాయింట్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్నా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఇదిగోండి, మనకి థిక్గా ఉండడం కోసం ఇదిగోండి నేను డబుల్ కలర్ అయితే వేస్తున్నాను క్లాత్ అయితే. ఇదిగోండి, మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని కటింగ్ అనేది ఉంది కదా, అది మన వైపుకి అంచులు అటువైపుకి ఉండేటట్టు రైట్ సైడ్కి ఉండేటట్టు ఈ విధంగా పెట్టేసుకోండి.
చూడండి, ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకోండి. కటింగ్ ఉంది కదా, ఇందాక మన వైపుకు ఉంది, ఈ కటింగ్ పై వైపుకి ఈ విధంగా వచ్చేటట్టు కుట్టేసుకోవాలి. ఇదిగోండి, నీట్గా కుట్టేసుకోవాలి. ఇదిగోండి, తిరగ తిప్పేసుకొని మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి పై వైపున. ఇలా నీట్గా stitching అయితే చేసుకోవాలండి, చాలా బాగా వస్తుంది మనకైతే నీట్గా. చూడండి, లైనింగ్ ఎక్కడ దాకా ఉందో అక్కడికి ఒక కుట్టు అనేది వేసేసుకోండి నీట్గా. ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వచ్చింది మనకి. సేమ్ ప్రాసెస్ దీన్ని కూడా అదే విధంగా కుట్టేసుకోవాలి. ఇదిగోండి, కింద మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చూసుకుంటూ సర్దుకుంటూ నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే మీకు ఒక మంచి టిప్ అనేది చెప్తానండి. ఇదిగోండి, మనం కుట్టుకున్న తర్వాత ఎదురెదురు వచ్చాయి, రెండు సమానంగా ఉన్నాయో లేదనో ఒకసారి అయితే చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవి రెండు ఎదురెదురుగా ఉన్నాయో లేదో చూడండి, ఈ విధంగా కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి జాయింట్ అనేది చేసుకుందాం. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఈ విధంగా పెట్టి చూసుకోండి. ఈ విధంగా తిప్పేసుకొని మనం కటింగ్లో హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకుంటాం కదా షేప్ పట్టీ కోసం. ఇదిగోండి, సమానంగా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసి రెండు కుట్లు రానిచ్చేసి సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి క్లాత్ని సమానంగా పెట్టేసుకొని ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అది స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్కి మ్యాచ్ అయిందో లేదో ఒకసారి కొలుచుకుందాం. పొడవు కరెక్ట్గా సరిపోయింది. పై వైపున ఇంకో కుట్టు అనేది వేసుకుందాం ఇలా నీట్గా. అప్పుడు మనకి స్టిఫ్గా ఉంటుంది ఫ్రంట్ పార్ట్. సేమ్ ప్రాసెస్. ఇదిగోండి, కరెక్ట్గా హాఫ్ ఇంచు ఖర్చుకు వదిలేసి రెండు కుట్లు అనేది రానిచ్చేసి సూది కిందగా దింపి పాదాన్ని పైకి లేపేసి సమానంగా పెట్టేసుకుంటూ ఇలా నీట్గా stitching అనేది చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోవాలి. పై వైపున ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఉక్సులు పట్టి జాయింట్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఇలా నీట్గా వచ్చింది.
ఇప్పుడు ఉక్సులు పట్టి కుట్టుకుందాం. చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పై వైపుకు ఉంది కదా, ఇలా వచ్చేటట్టు పెట్టేసుకొని మనం లైనింగ్ పీస్ అనేది పెట్టేసుకొని పై వైపున ఈ విధంగా మడిచేసుకొని కుట్టేసుకోవాలి. క్లాత్ని తిప్పేసి పైనే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మనకి ఇంత క్లాత్ అవసరం లేదు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఇంత ఖర్చు అవసరం లేదు మనకి, ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసేస్తున్నా. తిప్పుకొని ఫస్ట్ ఒక మడత వేసుకొని సెకండ్ ఇంకో మడత వేసేసుకొని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసి పై దాకా ఒకటే లెవెల్లో ఉండేటట్టు మడిచేసుకొని stitching అయితే చేసుకోవాలి. ఇలా ఇప్పుడు కాజాలు పట్టి కుట్టేసుకుందాం. ఇదిగోండి, లైనింగ్ పై వైపుకి వచ్చేటట్టు, ఇందాక కుట్టుకునింది మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ పై పైకి వచ్చేటట్టు, ఇప్పుడు లైనింగ్ పైకి వచ్చేటట్టు ఈ విధంగా లైనింగ్ పైకి వచ్చేది కాజాల పట్టి అనమాట. ఈ విధంగా కట్ చేసేసుకొని లాస్ట్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు తిప్పేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా మడిచేసుకొని మధ్యలో కుట్టు ఉంది కదా, ఆ కుట్టు వరకు మడిచేసుకోండి. ఇలా నీట్గా సమానంగా పైదాకా ఒకటే లెవెల్లో వచ్చేటట్టు మడుచుకొని కుట్టు అనేది వేసుకోవాలి. మధ్యలో ఇంకో కుట్టు అనేది వేసుకోవాలండి. నాకు దారం అయితే అయిపోయింది, వేసుకుంటున్నాను. ఈ విధంగా జాయింట్ చేసేసాను. వీడియో తీయలేదేమో, నాకు చూసుకోలేదండి నేను. ఇదిగోండి, మధ్యలోకి ఈ విధంగా జాయింట్లు అనేది వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ అనేది ఇదిగోండి మధ్యలోకి ఈ విధంగా పెట్టేసుకోండి. హ్యాండ్ని చూడండి, జాయింట్ అనేది ఏ విధంగా వేసుకోవాలో ఆ హ్యాండ్ని మన హ్యాండ్లోకి ఈ విధంగా పెట్టేసుకొని కొంచెం కొంచెంగా వదులుకుంటూ ఇలా నీట్గా కొంచెం కొంచెంగా ఇలా కుట్టేసుకోవాలి. సేమ్ ప్రాసెస్. ఇదిగోండి, ఇలా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వదులుకుంటూ ఎక్కడ కూడా చిన్న ముడతలు కూడా అస్సలు రావండి ఈ విధంగా కుట్టేసుకుంటే. ఇదిగోండి, ఇంకో డబల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నా ఇలా నీట్గా. తర్వాత రెండో వైపు కూడా చూడండి, ఈ విధంగా మధ్యలో కుట్టు అనేది ఉంది కదా, కటింగ్ అనేది ఉంది కదా, ఆ కటింగ్ షోల్డర్ మధ్యలోకి ఈ విధంగా పెట్టేసుకొని ఆ హ్యాండ్ మొత్తాన్ని మన హ్యాండ్కి తీసేసుకొని ఇలా నీట్గా stitching అయితే చేసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా నీట్గా stitching చేసుకోవాలి. కొంచెం కొంచెంగా క్లాత్ను వదులుకుంటూ సమానంగా, చిన్న ముడత కూడా రాదండి. ఈ విధంగా జాయింట్ అనేది చేసుకుంటే హ్యాండ్ జాయింట్ ఎక్స్ట్రా కుట్టు అనేది వేసుకుంటున్నా. ఇదిగోండి, ఇప్పుడు పైపింగ్ క్లాత్ మనకు కావాల్సినంత ఒకటి పావు ఇంచు అయితే తీసేసుకొని వెడల్పులో ఒక సైడ్ అయితే కుట్టు అనేది వేసుకోవాలి. ఇదిగోండి, థ్రెడ్ పైపింగ్ ఈ విధంగా పెట్టేసుకొని పై వైపున నీట్గా కుట్టు అనేది వేసుకోండి. పావించి ఖర్చు వదిలేసుకొని ఇలా నీట్గా మొత్తానికి stitching అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా పీసులు ఉంటే తీసేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ పోవాలన్నమాట. మనకి కొంచెం కొన్ని కొన్ని టిప్స్ అనేది తెలిస్తే చాలండి, బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. లోపల వైపు మడిచేసుకొని రఫ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఏమన్నా పీసులు ఏమన్నా ఉన్నా ఎక్స్ట్రా క్లాత్ ఉన్నా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రౌండ్ తిరిగే దగ్గర మధ్య మధ్యలో టక్స్ అనేది చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నీట్గా టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. హ్యాండ్కి కూడా చూడండి, హ్యాండ్కి ఈ విధంగా పైపింగ్ క్లాత్ అనేది పెట్టేసుకొని ఓ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చాలా నీట్గా అయితే వస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ అనేది వేసుకుందాం. చూడండి, నీట్గా రావడం కోసం నేనైతే కెమెరా అనేది ఇలా తిప్పేసాను. ఇదిగోండి, మీకు కనిపించడం కోసం ఇదిగోండి థ్రెడ్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని వెనక్కి నెట్టేసేయండి క్లాత్ని. ఇదిగోండి చూడండి, ఇప్పుడు థ్రెడ్ అనేది వెనక్కి నెట్టేసుకొని క్లాత్ని చూడండి వెనక్కి నెట్టేసుకోండి గట్టిగా. ఈ విధంగా నీట్గా అయితే stitching అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చాలా నీట్గా అయితే వేసి వస్తుందండి థ్రెడ్ పైపింగు. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా కుట్టేసుకోవాలి.
మనకి థ్రెడ్ పైపింగ్ అనేది వస్తే చాలండి, కస్టమర్లు కూడా కొన్ని బ్లౌజులు అనేది ఇస్తుంటారు ఎక్కువగా. మెడ పీస్ వేసేదానికన్నా థ్రెడ్ పైపింగ్ అనేది ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది. ఇదిగోండి, ఈ విధంగా లాస్ట్ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా వచ్చేసింది అనమాట. ఇదిగోండి, ఫినిషింగ్ అనేది ఇలా వచ్చింది, ఇలా నీట్గా వచ్చింది. ఇదిగోండి, హ్యాండ్స్కి ఎక్స్ట్రా క్లాత్ తీసేసి మధ్య మధ్యలో టక్స్ అనేది పెట్టేసుకొని ఇలా నీట్గా హ్యాండ్స్కి కూడా కుట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి ఈ విధంగా. తర్వాత రెండో హ్యాండ్కి కూడా సేమ్ ప్రాసెస్, ఎక్స్ట్రా క్లాత్ తీసేసి మధ్య మధ్యలో టక్స్ అనేది ఇచ్చేసేయాలి. స్టార్టింగ్లో రఫ్ అనేది ఇచ్చేసేయాలండి, ఎందుకంటే గట్టిగా థ్రెడ్ అనేది పట్టి లాగిన ఊడి రాకుండా ఉంటుంది. మనకి గట్టిగా ఉంటేను ఎక్కడ లూజ్ కూడా రాకుండా నీట్గా పైపింగ్ అనేది వేసుకోవాలి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది వచ్చేది. ఈ విధంగా చూడండి, ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది వేసుకోవాలి. ఇదిగోండి, ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది థ్రెడ్ పైపింగ్. చూడండి, ఇప్పుడు సైడ్ జాయింట్ చూడండి, బ్యాక్ పార్ట్ అనేది కొలుచుకుందాం. ఆది బ్లౌజ్లో కూడా బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ విధంగా సగానికి హోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకోండి. తర్వాత ఆది బ్లౌజ్లో మెజర్మెంట్ అనేది తీసుకోండి, బ్యాక్ పార్ట్ ఎంత ఉందో. ఇదిగోండి, ఈ విధంగా సగానికి మడతేసుకొని ఎక్కడ దాకా వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. వెనక సైడ్ కూడా ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి తీసుకుంటున్నాం కాబట్టి ఆది బ్లౌజ్లో కూడా ఉక్సులు పట్టి అనేది తీసుకోవాలి. ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి ఒక మార్కింగ్. అలానే కాజాల పట్టి కూడా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది చూడండి. చాలా క్లాత్ అనేది ఉంది ఉక్సులు పట్టీకి, చి కాజాల పట్టీకి. ఈ విధంగా రెండు సమానంగా ఒకటే లెవెల్కి వచ్చేటట్టు పెట్టేసుకొని ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా నీట్గా ఎక్కువ తక్కువ రాకుండా చూసుకొని ఈ విధంగా ఒక పిన్ అయితే పెట్టేసుకోండి. అలానే హ్యాండ్స్ దగ్గర కూడా నీట్గా ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలి.
ఇదిగోండి ఈ విధంగా ఇలా నీట్గా సర్దుకుంటూ చూడండి, ఇలా నీట్గా సర్దుకొని ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే చాలామంది ఎక్కువగా ఫ్రంట్ పార్ట్ కుట్టు అనేది ముందుకు వస్తుంది అంటున్నారు. మనం సైడ్ జాయింట్లో కూడా పర్ఫెక్ట్గా సైడ్ జాయింట్ వేసుకుంటే ఆ కుట్టు అనేది రాదు. చూడండి ఈ విధంగా నీట్గా సమానంగా పెట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇదిగోండి ఒక లైన్ గీసుకొని ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఎక్స్ట్రా కుట్లు అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఇదిగోండి సేమ్ ప్రాసెస్ ఇటు సైడ్ కూడా అదే విధంగా. ఇదిగోండి బ్యాక్ పార్ట్లో మార్కింగ్ అనేది ఇచ్చేసాం కదా, అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా మార్కింగ్ ఇచ్చేసాం. ఇలా ఒక పిన్ అనేది పెట్టేసుకోండి, రెండు సమానంగా పెట్టేసుకొని. చూడండి ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చింది. ఎక్కువ తక్కువ వస్తే ఏం చేయాలి, ఇదిగోండి కింది పావుంచు ఖర్చుకు అనేది లోపల వైపుకి కలుపుకోవాలి. ఈ విధంగా పై వైపుకి ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి ఇప్పుడు సమానంగా వచ్చింది మనకి. పిన్ను పెట్టేసుకున్నాను. ఇదిగోండి సమానంగా వచ్చింది. ఇలా ఎక్కువ తక్కువ వస్తే ఈ విధంగా సరి చేసుకోండి. ఇప్పుడు పై వైపున కూడా ఒక పిన్ అనేది పెట్టుకోండి హ్యాండ్స్కి. ఇలా నీట్గా సర్దుకొని సేమ్ ప్రాసెస్. ఇదిగోండి ఆ కుట్టు అనేది సమానంగా ఉండేటట్టు పెట్టేసుకోవాలి. హ్యాండ్ లూజ్ అనేది ఈ విధంగా కొలుచుకోండి. చూడండి ఇక్కడికి వచ్చింది. అక్కడ ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు స్ట్రైట్గా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు నడుం దగ్గర నుంచి కుట్టు అనేది వేసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. లాస్ట్లో ఖచ్చితంగా రఫ్ అనేది ఇచ్చేసేయాలండి. ఎక్స్ట్రా కుట్లు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కుట్లు వేసుకోవాలి. తర్వాత మనకి ఎంత ఖర్చు ఉంటే అంత ఖర్చు వదిలేసుకొని ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ మొత్తాన్ని తిప్పేస్తున్నాను. ఇదిగోండి, ఫైనల్గా అయితే బ్లౌజ్ ఇలా వచ్చింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మన మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా నీట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి, మనకి ఫ్రంట్ సాగదీస్తే సాగుతుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.